హాయ్ అండి, అందరూ బాగున్నారా? Kumari andhra ruchuluki స్వాగతం. ఇదిగో ఈరోజు గుత్తి వంకాయ, ఇదిగో కొత్తిమీర పచ్చిమిర్చి పెట్టిన కూర ఎలాగో చూద్దాం. ఇవి ఏం చెయ్యాలంటే పుచ్చులు లేకుండా, కాయలు చాలా బాగుంటాయి, గుత్తిగానే వండుకోవచ్చు. కానీ ఇప్పుడు ఇది శీతాకాలం కదా, పుచ్చులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ముక్కలు చేసి వండుకుందాం. ఇది ఏం చెయ్యాలంటే నీట్గా నీళ్ళల్లో ముక్కలు తరిగేసుకుని వేసేసుకుని స్టవ్ వెలిగించి మూ మూగుడు కాలిన తర్వాత నూనె వేసి ఈ ముక్కలు అందులో వేసేయాలి. మూగుట్లో వేసేయాలి, అటు ఇటు కలిపి మూత పెట్టేయాలి. ఇదిగో ఫస్ట్ ఇదిగో శనగపప్పు, మినప్పప్పు, ఇదిగో ఆవాలు, జీలకర్ర, కొంచెంగా రెండు ఎండుమిర్చి, కొంచెంగా ఇదిగో చింతపండు కొంచెంగానే, ఇదిగో స్పూనుకి తక్కువే సాల్ట్, పసుపు. మూకుట్లో ఫస్ట్ ఈ పోపు వేయించేసి వే పోపు వేగిన తర్వాత ఈ ముక్కలు తరిగేసి వేసేసుకోవాలి. మిక్సీలో ఇగో కారం ఎక్కువైపోతాయి. ఫస్ట్ చూపించిన దానికంటే మనం కారము, ఉప్పు, కారము, పులుపు ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు, లేకపోతే ఇదిగో ఎన్ని వేసానో చూసుకోండి. ఇలా కొత్తిమీర కూడా కడిగి వేసిన మూలాంచి చిన్నగా కనిపిస్తుంది కానీ నేను చాలా వేసాను. కొత్తిమీర వాసన చాలా బాగుంటుంది. ఇది ఉల్లికారం అవి పెట్టి మసాలాలు పెట్టినా కడుపులో మంటలు అవి వస్తాయి కదా. ఇలా కొత్తిమీర దొరికినంతసేపు కొత్తిమీర కూడా ఎక్కువ వాడుకోవచ్చు, మంచిది. ఇది మిక్సీలో ఇది కొత్తిమీర, పచ్చిమిర్చి, ఈ చిన్న ముక్క చింతపండు, సాల్ట్ వేసుకుని పేస్ట్లా చేసేసుకుందాం. ఈలోగా మగ్గుతూ ఉంటాయి. ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకుందాం. ఇదిగోండి మగ్గిపోయింది. ఇదిగో కొత్తిమీర, పచ్చిమిర్చి, సాల్ట్, చింతపండు చూపించాను కదా, సాల్ట్ చింతపండు కూడా ఇందులోనే వేసి తిప్పేసాను. ఈ కూర మూడు వంతులు మగ్గిపోయింది కదా, ఇది దీంట్లో కూడా ఉడికితే కారం అవి పడతాయి. ఇది చూసారా, ఇలా వేసి ఇది కలిపితే బాగుంటుంది.
గ్రీన్గా బాగుంటుంది చూసారా, గ్రీన్గా బాగుంది. ఇదిగోండి బాగుంది చూసారా. కొంచెంగా కొంచెంగా ఒక నీటి చుక్క పోసాను, ఒక స్పూను. కొంచెం నూనె వేస్తాను, నూనెతో మగ్గితే బాగుంటుంది. కలుపుకోవాలి, అడుక్కి పైకి కలుపుకోవాలి ఇలా. చూసారా గ్రీన్ గ్రీన్గా ఎంత బాగుందో. ఇదిగో నూనె వేసాను. ఇదిగో ఇదిగోండి పోపు వేయించాము, ముక్కలు వేసేసుకుందాం. ఇదిగో ఉప్పు కారం వేసేసుకుందాం. చింతపండు చింతపండు ఉప్పు కొత్తిమీర పచ్చిమిర్చితో మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగో మంచి కలర్ఫుల్గా ఉంది, గ్రీన్ షేడ్లో ఉంది, బాగుంది. ఇదిగోండి చూసారా, కొత్తిమీర పచ్చిమిర్చి వంకాయ కూర ఇలాగ చేసుకోవచ్చు. ముక్కలు ముక్కలుగా తరిగి చేసుకోవచ్చు, గుత్తి వంకాయలా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది చక్కగా.